బయటికి పిలిచి కొడతారు, బయటికి పిలిచి కొడతారు.
ఇప్పుడు
రోడ్లు డొంకలు.
గిరిజన్ అక్కడి నుంచి ఆ కోవిడ్ టైంలో ఆ ముస్లిం పిల్లకాయలు ఫ్రెండ్స్, ముస్లిం కాదు, నలుగురు ఐదుగురు అంటే వాళ్ళ ముఖంలో ఈ అనికేపల్లికి సంబంధించిన గిరిజన యువకుడు. మన హక్కులు మనకు ఉన్నాయి. వాలంటీర్ ఎవరు? ఒక ఉద్యోగస్తుడు కూడా కాదు. ఒక 5,000 రూపాయలు వాళ్ళ కార్యకర్తలుగా పనిచేసేదానికి ఇస్తున్నారు. కొంతమంది వాలంటీర్లు కష్టపడుతున్నారు, కొంతమంది అతిగా పోతున్నారు, ఏదో వైసీపీ కార్యకర్తలాగా ప్రవర్తిస్తున్నారు. అది వాళ్ళకి మంచిది కాదు. పనిచేసే వాళ్ళని
రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, అనికేపల్లి గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ ఏ అభివృద్ధి కూడా జరగలేదని చెప్పి నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నా. పోతే ఈరోజు మన నాయకుడు ఈ కాలనీకి వస్తారని చెప్పి ఉదయాన్నే అధికార పార్టీ నాయకులు ఈ కాలనీకి వచ్చి వాలంటీర్లను పెట్టి ఎవరూరు మీ మీటింగ్లకు వెళ్తారా, వాళ్ళ పేర్లు రాయండి, వాళ్ళ పెన్షన్ తీసేస్తాం, వాళ్ళ రేషన్ కార్డులు తీసేస్తాం అని చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం వాళ్ళకి, మీరు మా కార్యకర్తల జోలికి వస్తే మా కార్యకర్తలకు సంబంధించినటువంటి పెన్షన్లు తీసేసిన, రేషన్ కార్డులు తీసేసిన మీ తాట తీసేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు మేము అండగా ఉన్నాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా మేము ఈ లోకల్గా నేనున్నా, మన నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరు ఏం భయపడాల్సిన అవసరం లే, ఎవరికి భయపడాల్సిన అవసరం లే. మన జోలికి ఊరు వచ్చినా కూడా ఇంకా సహించే పనే ఇంకా జరగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నా. వాళ్ళకి ఖబర్దారని చెప్తా ఉన్నా. మీరు మీకు ఎంత వరకు మీ పని మీరు చేసుకొని పోవాలి మీ కాలనీలోకి వచ్చి, అంతేగాని మీరు కానీ మీటింగ్లకు పోతే మీ అవి తీసేస్తాం, ఈ తీసేస్తాం అని చెప్పి బెదిరిస్తే మీరు మీ బెదిరింపులకి భయపడే వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పోతే మన కాలనీ వాసుల కోరిక మేరకు ఇక్కడ అన్న యొక్క సహకారంతో మన రాములవారి దేవస్థానం కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది.